మరి ఈరోజు బీసీలు దేశంలో యాభై శాతం పైగా ఉన్నారు. ప్రతి ప్రభు ప్రతి ప్రభుత్వాన్ని కూడా గెలిపించాలంటే బీసీ ఆధారం. అటువంటి బీసీలకు మకుటాయమైన జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ఈ నిరసన జరగడం చాలా విశేషము. బీసీలు ఏదైనా కార్యక్రమం జరుపుకోవాలన్నా, ఏవైనా కూడా మరి కార్యక్రమాలు చేపట్టాలన్నా కూడా బీసీ భవన్ అవసరము. బీసీ భవన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కడపలో కూడా బీసీ భవన్ను ఐదు కోట్ల రూపాయలతో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మరి ఇక్కడ కూడా బద్వేల్లో కూడా స్థలాన్ని ఏర్పాటు చేసి బీసీ భవన్ ఇవ్వాలి. మరి మహాత్మా జ్యోతిరావు పూలేను, సావిత్రిబాయి పూలేను అనుకుంటే వారు సమాజాన్ని సంస్కరించడానికి పుట్టినటువంటి కారణభూతులు, కారణ జన్ములు. మరి మనిషికి విద్య ఉంటే గాని శోభించడు. మనుషులు విద్యావంతులు కావాలి, సమాజం బాగుపడాలని తప్పించినటువంటి వ్యక్తులు మహాత్మా జ్యోతిరావు పూలే, తర్వాత అలాగే సావిత్రిబాయి పూలే. మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం ఈనాడు నుండి జ్యోతిరావు పూలే ఆశయ సాధన కమిటీ చైర్మన్ గురుమూర్తి గారు ప్రధాన కారణము. అలాగే రాష్ట్ర నాయకుడు బత్తల వెంకటరమణ కూడా ఎంతో కృషి చేస్తున్నాడు బీసీల కోసము. ఏది ఏమైనా కూడా ప్రభుత్వాలు ఇప్పటికైనా గమనించి మరి కన్ను తెరిచి బీసీల మీద ప్రేమ ఉంది, ప్రేమ ఉంది అని చాటుతున్నారు. అది ఆచరణలో నిరూపణ చేసుకోవాలి. అటువంటి బీసీ భవన్ ఏర్పాటు చేయాలి. ప్రతి ప్రభుత్వం కూడా బీసీల మీద ఆధారపడి ఉంది. బీసీలు సహకరిస్తేనే ప్రభుత్వాలు గెలుస్తాయి. అటువంటి ప్రభుత్వాలు ఈరోజు నిద్రపోతూ బీసీలను గమనించకుండా, బీసీలను చిన్నచూపు చూస్తూ, బీసీల మీద గొడ్డలి పెట్టుగా చూస్తున్నారు. కాబట్టి అటువంటి బీసీలకు ఒక బీసీ భవన్ ఏర్పాటు చేసి జ్యోతిరావు పూలేకు ఆత్మశాంతి కలిగించాలి, సావిత్రిబాయి పూలేకు ఆత్మశాంతి కలిగించాలి. ఏది ఏమైనా కూడా మీ అందరి సహకారంతో బీసీ సంఘం కావాలి. మరి మొల్లమాంబ కూడా బీసీనే. ఆ మొల్లమాంబ జయంతిని ఏడవ తేదీ నుంచి పద్నాలుగు వరకు జిల్లా వ్యాప్తంగా జరుపుకున్నాం. ఏడవ తేదీ మొల్ల విగ్రహం దగ్గర తొమ్మిది గంటలకు జయంతి ప్రారంభమవుతుంది. కడప నుంచి చాలామంది కవులు, కళాకారులు వస్తారు. మీరందరూ వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మీకు అందరికీ భోజన వసతి కూడా ఏర్పాటు చేశాం.